జూన్ 15, 2025వ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయకుండా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కోలార్ విషయానికి వస్తే, కోలార్లో సిఎంఆర్ టమోటా మార్కెట్లో మండీలో ఈరోజు దిగుమతి అయితే 1,00,000 క్రేట్లు అయితే దాటడం జరిగింది. ఇక్కడ ధరలు చూసుకుంటే ఈ మూడో రకం కాయలు 15 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి ప్రారంభమై 60, 70, 80, 90, 100 రూపాయలు వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 150, 170, 200 వరకు అయితే రెండవ రకం కాయలు పలికాయి. ఇక కోలార్లో ఒకటో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 300 వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు చూసుకుంటే కోలార్లో 300 నుంచి 320, 360, 380 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. 300 నుంచి 380 రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పలికింది.